గణేశాయ నమః, గాయత్రీదేవి నమః, మహాసరస్వతి నమః, మంగళగౌరీదేవి నమో నమః. ముఖ్యంగా 13వ తారీఖు ఆగస్టున మనకి శ్రావణ మాసంలో రెండో mangala gowri vratham రాబోతుంది. ముఖ్యంగా ఈరోజు నవమితో కూడుకున్నటువంటి మంగళవారం రావడం, అందులోనూ కూడా ముఖ్యంగా విశాఖ నక్షత్రము, అనురాధ నక్షత్రము. పొద్దున్న 7:30 దాకా కూడా విశాఖ నక్షత్రం ఉండి తర్వాత అనురాధ నక్షత్రం వచ్చింది. కాబట్టి ఈ కారణంగా ఈ mangala gowri vratham చేసుకోవడం అనేటటువంటిది ఈరోజు చాలా విశేషం. మనందరం కూడా ముఖ్యంగా ప్రతి స్త్రీ కూడా దీర్ఘ సౌమంగళ్యత్వం కోసం ఖచ్చితంగా చేసేటటువంటి వ్రతం mangala gowri vratham. అయితే ఈ వ్రతం చాలామందికి వచ్చేటటువంటి అనుమానాలు ఏమిటంటే కనుక, ఏ సమయంలో చేసుకోవాలండి, ఎందుకంటే ఆ రోజు వర్జ దుర్ముహూర్తాలు ఏ సమయంలో ఉంటాయి, లేదా ఏ సమయంలో చేసుకుంటే విశేష ఫలితం కలుగుతుంది అని చాలామంది అడుగుతూ ఉన్నారు. అయితే ముఖ్యంగా ఈ మంగళగౌరి వ్రతాన్ని ఈ యొక్క మంగళవారం రోజున కుదిరితే కనుక పొద్దున్న 8 గంటల 8:15 లోపు చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఆ సమయం వరకు కూడా మనకి వర్జము లేదు, దుర్ముహూర్తం లేదు. ఎందుకంటే దుర్ముహూర్తం 8:15కు రాబోతోంది కాబట్టి 8:15 లోపు కుదిరితే కంప్లీట్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. లేదనుకోండి 9:15 దాటాక ప్రారంభం చేసుకోండి. 8:15 నుంచి 9:15 దాకా కూడా అది కొంచెం దుర్ముహూర్తం ఉండి ఆ సమయంలో చేసుకోవడం మంచిది కాదు అని ప్రధానమైనటువంటి విషయం. అయితే ఒకవేళ కనుక లేటుగా చేసుకునే వాళ్ళు 9:30 నుంచి మళ్ళీ 11:30 లోపు చేసేసుకోండి. మళ్ళీ పావుతక్కువ 12 గంటలకల్లా మళ్ళీ వర్జం రాబోతుంది, మళ్ళీ 1 గంట చిల్లర దాకా కూడా వర్జం ఉంటుంది. కాబట్టి కుదిరితే 8 గంటల లోపు చేసుకోండి, లేదా 9:30 దాటాక 11:30 లోపు చేసుకోండి. ఈ రకంగా చేసుకున్నట్లయితే కనుక మీకు ఆ యొక్క అమ్మవారి యొక్క సంపూర్ణ అనుగ్రహం కలుగుతుంది. అయితే సాధారణంగా ప్రతి స్త్రీ కూడా ఈ మంగళవారాలు మాత్రం ఖచ్చితంగా ఆచరిస్తారు. ముఖ్యంగా శ్రావణ శుక్రవారాన్ని ఏదో ఒక వారమే ఆచరిస్తారు, కానీ మంగళవారాలు మాత్రం కుదిరితే 4 వారాలు ఆచరిస్తారు. అదృష్టం కొలది వాళ్ళకి ఏదైనా ఈ యొక్క ఇబ్బంది రాకుండా ఉన్నట్లు, డేట్ రాకుండా ఉన్నట్లయితే కనుక 4 వారాలు ఆచరిస్తారు. వస్తే కనుక ఏం చేస్తారంటే ఆ వారం మానేసి తర్వాత వారం ఈ యొక్క ముందు వారం ఇవ్వాల్సినటువంటి వాయనాలు కూడా తిరిగి ఇస్తూ ఉంటారు. కారణం ఏమిటంటే కనుక ప్రతి స్త్రీకి ముఖ్యంగా ఐశ్వర్యం కన్నా ముఖ్యమైనటువంటిది సౌభాగ్యం, దీర్ఘ సౌమంగళ్యత్వం. కాబట్టి అలాంటి దీర్ఘ సౌమంగళ్యాన్ని ఇచ్చేటటువంటి వ్రతమే ఈ యొక్క mangala gowri vratham. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఖచ్చితంగా మంగళగౌరి వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో ఆచరించండి, ముఖ్యమైన విషయం. ఇక రెండో విషయం ఏమిటంటే కనుక, సాధారణంగా ప్రతి ఒక్కరు కూడా ఇంట్లో మంత్రాలతోటి శాస్త్రోక్తంగా ఏదైనా ఒక పూజారి యొక్క వ్రతాన్ని చేయిస్తే చేసుకోవాలనే తాపత్రయంతో ఉంటూ ఉంటారు. కానీ ప్రస్తుతం ఉన్నటువంటి కాలంలో ఈ యొక్క వ్రతాలు చేసుకునే సాధ్యమతలులేమో లక్షల్లో ఉన్నారు, కానీ ఆ పూజ చేయించే పూజారులు చాలా తక్కువ, అరుదు. ఇంకైతే కొంతమంది విదేశాల్లో ఉండేవాళ్ళు కూడా ఉంటూ ఉంటారు, లేదా ఇతర రాష్ట్రాల్లో ఉండేవాళ్ళు ఉంటారు, లేదా పూజారులు దొరకక చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు. మరి మంత్రాలతోటి శాస్త్రోక్తంగా వ్రతం చేసుకోకపోతే మనకి సాటిస్ఫాక్షన్ ఉండదు, ఆ యొక్క సంతృప్తి ఉండదు, ఎంతో కొంత అసంతృప్తి ఉంటుంది, లేదా ఎలా చేసుకోవాలో తెలియక ఇబ్బంది పడుతూ ఉంటారు. మరి అలాంటి వాళ్ళ కోసం మేమేం చేసామయ్యా అన్నట్లయితే కనుక చక్కగా ఈ యొక్క మంగళగౌరి వ్రత విధానాన్ని, పూజా విధానాన్ని మంత్రాలతో సహా కథతో సహా సుస్పష్టంగా మీకు అందరికీ అర్థమయ్యేలాగా అలాగే మీ అందరూ కూడా చూస్ చేసుకునేలాగా ఒక వీడియోను తయారు చేసాం. మంగళగౌరి వ్రత విధానాన్ని అంతటిని కూడా మంత్రాలతో సహా కథతో సహా వీడియోగా తయారు చేసి ఆ వీడియోని కింద లింక్ డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది. ఆ లింక్ మీద మీరు క్లిక్ చేసినట్లయితే కనుక చక్కగా మీకు మంగళగౌరి వ్రతం వస్తుంది. చక్కగా వ్రతాన్ని మీరు చూసి ఆ భక్తి శ్రద్ధలతో మంగళగౌరి వ్రతాన్ని చేసుకుని వాయినాలు ఇచ్చుకుని అమ్మవారి అనుగ్రహానికి పాత్రులై మీకు చక్కని దీర్ఘ సౌమంగళ్యత్వము, సకలైశ్వర్య భోగభాగ్యాలు కలిగి ఆనందంగా ఉంటూ చాలా ఆనందంగా సంతోషంగా ఈ వ్రతాన్ని చేసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎవరైతే పూజారులు దొరకక ఇబ్బంది పడుతున్నారో అలాంటి వాళ్ళందరూ కూడా ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగపరచుకునే ప్రయత్నం చేయండి. రేపు నేను చెప్పిన సమయంలో వ్రతాన్ని చేసుకోండి. ఆ యొక్క వాయినాలు ఇచ్చుకోండి. మంగళగౌరి అనుగ్రహంతో ఆనందంగా ఉండవలసిందిగా తెలియజేస్తూ, ఇంకా ఏమైనా అనుమానాలు ఉన్నట్లయితే కామెంట్ల రూపంలో పెట్టండి, మీకు రిప్లై ఇస్తాం. లేదా మీ ఏదైనా సందేహం ఉంటే ఫోన్ చేసినా మీకు సమాధానం తెలియజేస్తామని తెలియజేస్తూ స్వస్తి.
మేము పెట్టే వీడియోలు ప్రతిరోజు మీరు పొందడానికి సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అదేవిధంగా పక్కన ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా మీరు నోటిఫికేషన్ కూడా పొందవచ్చు.